వివరించడం జరిగింది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఏవో చిన్న చిన్న వైమనస్యాలు ఉంటాయి, అవి చంద్రుడిలో మచ్చలాగా మనం స్వీకరించాల్సిందే తప్ప మొత్తం చంద్రుని వెన్నెల్ని దూషించకూడదు. ఆ విధంగా లవన్న గారి ఈ పుస్తకం ద్వారా శాశ్వతంగా శ్రీశైలం యొక్క చరిత్రలో నిలిచిపోయే విధంగా వారు తమ అభిప్రాయాలను తెలియజేశారు. పదహారు కళలతో చంద్రుడు ఉంటాడు. అందులో మధ్య కళని అష్టమి కళ అంటారు. అష్టమి సరిగ్గా సెంటర్లో ఉంటుంది, దాన్ని డబుల్ చేస్తే పదహారు అవుతుంది. అటువంటి తన అభిప్రాయాలని పదహారు వ్యాసాలలో అక్షర పుష్పాలుగా మల్లికార్జున స్వామి వారి పాదాలకు సమర్పించారు. దీంతో ఏమన్నా ఉంటే అవన్నీ దీంతో కడగబడి ఆయన నిర్మల మనస్కుడై ఇక్కడి నుంచి వెళ్ళటానికి భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా భావిస్తున్నాను. ఈవో గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. భ్రమరాంబ మల్లికార్జున స్వామి పాదారవిందాలకు నమస్కరిస్తూ పెద్దలు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొట్టు సత్యనారాయణ సార్ గారికి మరియు మన గౌరవ శాసనసభ్యులు చక్రపాణి అన్న గారికి మరియు వేదాంతం చక్రవర్తి గారికి, పెద్దలకు, విరూపాక్ష స్వామికి, మా మెంబర్ నాయక్ గారికి, అలాగే ధర్మరాజులు గారికి మరియు విజయలక్ష్మి మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రధాన అర్చకులకు, ఇంజనీరింగ్ సిబ్బందికి, వైదిక కమిటీకి, వేద మంత్రాలు చదివినటువంటి మా అందరికీ, ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే విచ్చేసినటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సాధువు పుంగవులు అంటే మనమంతా సాంసారిక జీవితంలో ఉంటాం, కానీ వాళ్ళు ప్రతి క్షణము ముందర జై శ్రీరామ్ స్వామి ఉన్నాడు రుద్రాక్షలు వేసుకొని వెళ్ళి ప్రతి క్షణము శివుణ్ణి రాముణ్ణి కొలుసుకుంటూ ఉన్నటువంటి లోక కళ్యాణం కోసం వ్రతాలు చేస్తూ అన్నదానం చేస్తున్నటువంటి ఆ స్వాములు ఇక్కడికి మా మంత్రివర్యులకు, శాఖకు మరియు మా ఎమ్మెల్యే గారి చక్రపాణికు, మా మెంబర్లకు అందరికీ కూడా ఆశీస్సులు అందించేదానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా పాద నమస్కారాలు సమర్పించుకుంటూ, ముఖ్యంగా నన్ను దేవాదాయ శాఖ అంటే ఏమో తెలియకన్నా శ్రీశైలంలో ఈవోగా జాయిన్ అయినప్పుడు నాకు కళ్ళు, కాళ్ళు, చేతులు, చెవులు అన్నీ నడిపించినటువంటి మా పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదేదో అతిశయోక్తిగా మాట్లాడడం కాదండి. నేను ఇక్కడికి రాకముందు కడప మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తూ శ్రీశైల దేవస్థానంలో ఉన్నటువంటి అన్ని శాఖల మీద నాకు పట్టుంది, కానీ దేవాలయం మీద, దర్శనాల మీద నాకేమీ జీరో నాలెడ్జ్.
శ్రీశైలానికి ఒక ప్రత్యేకత ఉంది. మా మంత్రి గారు, మా ఎమ్మెల్యే గారికి ఎట్లాగో తెలుసు, మా మంత్రి గారికి కూడా తెలియాలని చెప్తున్నా, మీ అందరికీ తెలుసు. శ్రీశైలము భూమండలానికి నాభిస్థానము. నాభిస్థానం నుంచి భారతదేశం అంతా ప్రపంచమంతా విస్తరించి కమ్యూనికేషన్ జరుగుతుంది. ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే, ఎమ్మెల్యే గారు చెప్పారు, మనం చేసిన మంచి కమ్యూనికేషన్ జరగదు, చిన్న పొరపాటు లేకపోతే పొరపాటులాగా చిత్రీకరించో కమ్యూనికేషన్ జరుగుతుంది. నేను సభాపూర్వకంగా మా మిత్రులందరికీ, ఎందుకంటే నాకు ఎలాగో ట్రాన్స్ఫర్ అయింది, నేను ఇరవై ఆరో తేదీ అట్లా రిలీవ్ అయిపోతున్నాను మీ అందరి అనుమతితో, మా మంత్రి గారు మా ఎమ్మెల్యే గారి ఆహ్వానంతో నా మనసులో ఉన్న బాధ చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి will power ఉండదండి, పని చేసేవాడికి తోడ్పడితే పని ముందుకెళ్తాం. మీరందరూ కూడా నేను ఎందుకన్నానంటే పత్రికా విలేకరులు కళ్ళు కాళ్ళు చెవులు అనేసి, నాకు ఎక్కడ ఏం జరిగినా వాళ్ళు నెగిటివ్గా పెట్టినా నేను ఎప్పుడూ పాజిటివ్గానే తీసుకున్నాను. ఎందుకంటే నాకు తెలియజెప్పారు అక్కడ జరిపే తప్పు, వెంటనే నేను రెస్పాండ్ అయ్యాను వాళ్ళకు, వెంటనే నా స్టాఫ్ను అలర్ట్ చేసుకున్నాను. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా నాకు చాలా, ఆయన నిజంగానే కడపకు వస్తే మా మేయర్ పక్కన ఉంటే అడిగి పోయి అడిగి ఇక్కడికి రావడం జరిగింది. భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో, ఆయన అనుమతితో, గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు సభాపూర్వకంగా చెప్పచ్చో చెప్పకూడదు కానీ కడపలో పనిచేసినందుకు ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు కూడా రికమెండ్ చేసి పంపించారు. వాళ్ళు పంపించిన దానికి మాకు మంత్రిగా కొట్టు సత్యనారాయణ సార్ వచ్చిన తర్వాత శ్రీశైలానికి ప్రతి నెల ఒకసారి కుటుంబ పరంగా వచ్చి స్వామి అభిషేకం చేసుకుంటారు. అంతటి మహాభక్తులు మాకు మంత్రిగా రావడం కూడా మా అదృష్టం. ఆయన వెన్నుదన్నుగా నాకు ఆటుపోట్లు వచ్చినా కానీ ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పాడు, చిన్న చిన్న కీచులాట్లు ఉంటాయి మా దగ్గర, మాకు పర్మనెంట్ కీచులాట్లు కాదు అవి, చిన్న చిన్న కీచులాట్లు. ఎందుకంటే ఏదో మీకోసం చెప్తాడు ఆయన, నేను ఇది రూల్ అన్నా అంటాను, దానివల్ల అప్పుడప్పుడు కొంచెం మళ్ళా ఆ క్షణమే అలిగేసి మళ్ళా అన్నాన్ని నేను మాట్లాడితే ఆయన అన్నాన్ని మాట్లాడతాడు. ఇలా చేశాము. ఇంకోటి ముఖ్యంగా షాపులన్నీ, షాపుల వాళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ అక్కడి నుంచి ఖాళీ చేయబట్టే, నేను ఖాళీ చేయించలేదండి, ఇది మాత్రం వాస్తవం. స్వామి అమ్మ అనుగ్రహంతో పత్రికా విలేకరులు, ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి మా చైర్మన్, మెంబర్లు అందరి సహకారంతో మీ అందరి మంచి మనసుతో ఖాళీ అయింది. అది ఎలాంటి దౌర్జన్యంతో జరగలేదు. నేను ఇప్పుడు శివ సంకల్పం బుక్ రాసే ముందు శివుడు అంటే ప్రేమమయుడు, శివం అంటే సత్యము, ప్రేమ, ఇంతకు తప్ప అలా నేను ఎవరి మీద దౌర్జన్యం చేయలేదు. నేను వాస్తవంగా నా మనసు అనుకుంటున్నాను, నేను మిమ్మల్ని ఖాళీ చేయమనే ముందు నాలుగు రోజులు మా స్టాఫ్నంతా మీ షాపుల ముందర నిలబెట్టి నేను తిరుపతి దగ్గర ఉన్నటువంటి సదాశివ కోనకు సెల్లు కూడా పని చెప్పిన వెంటనే సార్ మాకు ఇవి కావాలా అన్నారు. నేను వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చాను. షాపులు గోడలు కావాలంటే ఇచ్చాను, షాపులు రాయితీ కావాలంటే ఇచ్చాను, ఎమ్మెల్యే గారు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు. అన్నీ కూడా మీకు సానుకూలంగానే చేశారు తప్ప ఎక్కడ కానీ ఏ విధమైనటువంటి ఇబ్బంది కానీ పెట్టలేదు. కాబట్టి ఒకటో రెండో నేనేమన్నా నా విద్యుక్త ధర్మంలో పొరపాట్లు చేసి ఉంటే షాపుల వాళ్ళని కానీ, శ్రీశైల ప్రజలను కానీ, ఎమ్మెల్యే గారిని కానీ క్షమించమని సభాపూర్వకంగా అడుగుతున్నాను. అలాగే స్వాములు కొంతమందికి వేరే వేరే చోట ఉంటే స్థలం ఇమ్మన్నారు. వాళ్ళకు కూడా ఎందుకంటే పాపం ధ్యానం చేసుకుంటున్నారు సార్, ఎమ్మెల్యే గారికి చెప్పి వాళ్ళకి స్థలం ఇచ్చారు, అంతకు తప్ప వేరే ఉద్దేశంతో ఎక్కడా ఇవ్వలేదు. ఒక్క టెంపరీ షాపు కానీ ఒక్క షాపు కానీ నేను వచ్చిన తర్వాత ఎంక్రోచ్మెంట్ కానీ ఏమీ చేయలేదు. అలాగే మా స్టాఫ్ నేను వచ్చినప్పటికి వాళ్ళకి ఇరు వర్గాలు ఉండేటివి. ఆ వర్గాలందరినీ కూడా సమాన దృష్టితో చూసి వాళ్ళందరినీ కూడా కుటుంబ సభ్యుల్లాగా చేసుకొని వాళ్ళందరం కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మా మంత్రి గారి ఆధ్వర్యంలో, మంత్రి గారు ఏ సమస్య వచ్చినా మేము ఒక్కసారి మేము విన్నవిస్తే దాన్ని పాజిటివ్గా తీసుకొని చేసేస్తారు. కాబట్టి అందరూ కలిసి వాళ్ళందరూ కష్టపడి పనిచేస్తేనే, ఎమ్మెల్యే గారు మంత్రి గారు నాకు సపోర్ట్ ఇస్తేనే, అన్నిటికంటే ముఖ్యంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండబట్టి రెండు సంవత్సరాల్లో భక్తులందరికీ కూడా ఆన్లైన్ దర్శనాలు ఏ ఇబ్బంది లేనటువంటి అన్నీ కూడా చేయడానికి అవకాశం జరిగింది. అలాగే ఫ్రీ స్పర్శ దర్శనం రెండు నుంచి నాలుగు వరకు పెట్టడము, ఇవన్నీ చేస్తూ ముప్పై ఐదు కోట్లతో సాలు మండపాలు మన ఎమ్మెల్యే గారు మంత్రి గారు ఆధ్వర్యంలో మన టెండర్ పిలిచాం. అది నెక్స్ట్ కాంప్లెక్స్ లేని దానికి నూట డెబ్బై ఐదు కోట్లతో క్యూ కాంప్లెక్స్ కూడా నిర్మాణానికి కూడా వాళ్ళిద్దరి సహకారంతో అన్ని కూడా రెడీ అయినాయి. వాటిని కూడా శంకుస్థాపన చేయాలని చెప్పి మనవి చేసుకుంటూ ఆ పనులకు సంబంధించినటువంటి డబ్బులు కూడా నూట పదహైదు కోట్ల రూపాయలు ఈరోజు శ్రీశైల దేవస్థానంలో ఉందని చెప్పి మంత్రి గారికి ఎమ్మెల్యే గారికి మనవి చేసుకుంటూ ఈ రెండు సంవత్సరాలు స్వామి అమ్మవారి సేవ చేసుకుని శ్రీశైలంలో బ్రతికే అవకాశం ఇచ్చినటువంటి స్వామి అమ్మవారికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి, మా చైర్మన్ సభ్యులు నాకు సహకరించినందుకు వారికి, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమః శివాయ. శ్రీమాత్రే.